వేస్తే 5 కోట్ల ప్రజల ప్రతి గడప దగ్గరికి వెళ్ళి నిజాలు చెప్పగలిగిన సత్య సారథులు, సత్య సాయుధులు కూడా మీరే అన్నది ఖచ్చితంగా గుర్తు పెట్టుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. కారణం ఏమిటంటే మనకు ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు, ఆంధ్రజ్యోతి అండగా ఉండకపోవచ్చు, TV5 మనం చేస్తా ఉన్న మంచిని చూపకపోవచ్చు, కానీ మనకున్న బిగ్గెస్ట్ బలం ఏమిటో తెలుసా? ప్రతి గడపకు నేరుగా వెళ్ళే మీరు అన్నది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మంచి చేశాము కాబట్టి, ప్రభుత్వాన్ని ప్రతి గడప దగ్గరికి తీసుకుని వెళ్ళాము కాబట్టి, ప్రతి గడప దగ్గరికి వెళ్ళి ప్రతి అక్క చెల్లెమ్మతోనూ అక్క నీకు ఈ మంచి జరిగిందా లేదా అని చెప్పి నీతిగా నిజాయితీగా అడగగలిగే నైతికత మన ప్రభుత్వానికి ఉంది. అది మీ వల్ల సాధ్యపడింది అనేది కూడా ఖచ్చితంగా గుర్తుకు పెట్టుకోండి. ఎక్కడా లంచాలు తీసుకోలేదు, ఎక్కడా వివక్ష చూపలేదు, ఎక్కడా కూడా మంచే తప్ప చెడు మాత్రం ఎక్కడా చేయలేదు. ఇటువంటి పాత్ర, ఇటువంటి హక్కు, ఇటువంటి బాధ్యత కూడా మీ భుజస్కంధాల మీద ఉంది అన్నది కూడా మర్చిపోవద్దండి అని చెప్పి సందర్భంగా తెలియచేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఫిలాసఫీకి ప్రతిరూపం మీరు కాబట్టి. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో మీరు చేస్తా ఉన్నది సేవ కాబట్టి. గుర్తు పెట్టుకోవాల్సిన అంశాలు, ఈ ప్రభుత్వంలో మీరు చేస్తా ఉన్నది సేవ మాత్రమే అన్నది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇది ప్రభుత్వ ఉద్యోగం పరిధిలోకి వచ్చే సేవ కాదు కాబట్టి, ఇది స్వచ్ఛంద సేవ కాబట్టి, దీని పేరే వాలంటీర్ కాబట్టి అన్నది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పనిచేస్తా ఉన్న ఏ ఒక్కరూ కూడా, ఇక్కడ పనిచేస్తా ఉన్న ఏ ఒక్కరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగులు కాదు. ఇక్కడ పనిచేస్తా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా మంచి చేయాలి ప్రజలకు అనే మనసు పెట్టి తపన తాపత్రయంతో అడుగులు వేస్తా ఉన్న మంచి మనుషులు కాబట్టి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు మీరు వేసే అటెండెన్స్ కాదు, వారానికి కేవలం 2 రోజులు, ఎప్పుడు ఏ టైంలో వెళ్ళినా కూడా మేము ఉన్నాము, ప్రభుత్వ సేవలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని మా ప్రెజెన్స్ను మార్క్ చేసే కార్యక్రమం మాత్రమే. కాబట్టి ఎవరైనా కూడా మిమ్మల్ని ఫలాని పని మీరు చెయ్యకూడదు అని ఎవరైనా అంటే వాళ్ళకు గట్టిగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. సమాధానం కూడా గట్టిగా చెప్పండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వ లక్ష్యాలు, ఈ ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ సేవలు నచ్చిన యువత మనందరి ప్రభుత్వానికి మద్దతుగా దన్నుగా నిలబడుతున్న ఈ వాలంటీర్ వ్యవస్థ మాత్రం ఇది. ఇది ఖచ్చితంగా అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని కోరుతా ఉన్నా.